సీట్లు ఎట్లాగో పెరుగుతాయి కాబట్టి ఆ వారం ఇస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్. ఇప్పుడేమన్నా స్టిల్ ఉంటదా? క్యాబినెట్‌లో ఇంకో మంత్రి పదవి అడగ అడగడం గాని, ఇవ్వాల్సిన డిమాండ్ గాని ఏమన్నా ఉంటదా?
అస్సలు ఏముండదు.
ఆ ప్రపోజలే రాదా?
బీజేపీ అట్లాంటి పిచ్చ పనే చేయదు. ఎక్కడ మేము బీహార్లో గెలిచాం కాబట్టి ఇక్కడ పెట్టుకోండి అని అడిగే మనస్తత్వం వీళ్ళు నాకు తెలిసి ఒక రాహుల్ గాంధీ చేసిన తప్పులాగా, ఒక కేటీఆర్ కి చేసిన తప్పులాగా, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చేసిన తప్పులాగా చేయకుండా ఉండాలంటే లోకేష్ని సీఎం చేయాలా.
హ్మ్. అంటే వీళ్ళకి వీళ్ళు ఇవ్వాలేమో. అంటే ఇప్పుడు ఒకటే ఉంది కదా! హ్మ్. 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 అదే.
అది ఇప్పటికీ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది నెలలు అయింది కదా, రెండో ఏడు కల్లా చేసేయాలి అతన్ని.
అవును. అంతే.
మళ్ళీ నాలుగో ఏడులో కాదు, రెండో ఏడు కల్లా చేసేయాలి.
హ్మ్. అంటే సగం అధికారం ఇవ్వాలాయనకి. హ్మ్.
చేసేటప్పుడు ఆ ఆ టైంలో క్యాబినెట్ రీషఫ్లింగ్ జరగాల, అప్పుడు ఇచ్చుకోవాలా.
సగం టైం. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ప్రత్యేకించి ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
కానీ అలా జరగాలన్నా మూడు పార్టీలు అంగీకరించాలిగా.
అదే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, దాంట్లో ఏం అబ్జెక్ట్ చేస్తారని నేను అనుకోను.
హ్మ్. ఓకే అవుతదా? హ్మ్. రైట్. చూద్దాం మొత్తానికి బో బీహార్ ఎన్నికల ఫలితాలు మొత్తం దేశవ్యాప్తంగా.